Hi everyone, welcome to my channel Veksha vlogs. So ఈరోజు కొత్త కార్ పూజ కోసం వెళ్తున్నామండి. అది అమ్మవారి టెంపుల్లో ఈరోజు పూజ ఉండింది. సో ఏంటిది, ఏ పూజ, ఏ అమ్మవారి టెంపుల్, ఎక్కడ, అలాగే కార్ ఎవరిది, మాదేనా అనేది మీకు చాలా డౌట్స్ ఉండొచ్చు video చూస్తున్న కొత్త వాళ్ళకి. సో మీకు video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే video మొత్తం అర్థమవుతుందన్నమాట. సో ఈరోజు car pooja కోసం పొద్దు పొద్దున్నే అందరం రెడీ అయిపోయి ఫ్యామిలీతో ఊర్లో అనమాట ఇది రెడీ అయిపోయి టెంపుల్కి బయలుదేరిపోతున్నాము. సో ఇది చాలా మందికి తెలిసిన టెంపులే, అటు మహబూబ్ నగర్ సైడ్ వాళ్ళకైతే మోస్ట్లీ అందరికీ తెలుసండి. సో ఫత్తేపూర్ మైసమ్మ అమ్మవారి టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్. మా అమ్మ నేను చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి ఎవ్రీ సమ్మర్లో కార్తీక కాదండి, ఇది మృగశిర కార్తె ఉంటుంది కదా, ఆ రోజు మా అమ్మ ఒక కోడి పుంజుని తీసుకొని ఖచ్చితంగా తీసుకొని వెళ్ళేదన్నమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించేది, చాలా పవర్ఫుల్ అమ్మవారు కూడా. సో ఆ టెంపుల్కి కొత్త car pooja కోసం వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మేము ఫైనల్గా బయలుదేరిపోయాము, మా అమ్మమ్మ వాళ్ళు మేమందరం కలిసి. సో మా యశుని తీసుకొచ్చి నా నెత్తి మీద కూర్చోబెట్టారనమాట. చూడండి, ఇంత పెద్ద పిల్లాన్ని తీసుకొచ్చి నా ముందు కూర్చోబెడితే వాడు నన్ను మొత్తం ఇట్లా ఒత్తి పెడుతుండు. చిన్న పిల్లలైతే పర్లేదు. ఇటు చూడండి, మా అమ్మమ్మ ఏమో video షూట్ చేస్తున్నా అని మంచిగా వస్తా రెడీ అవుతుంది, ఓనిగిన అంతా ఇట్లా సర్దుకుంటుంది అనమాట. తను మా అమ్మమ్మకి ఇట్లాంటి కార్ జర్నీలు, కార్లు తిప్పడం ఇట్లాంటి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా కొత్త కార్ ఎక్కింది కదా, ఫుల్ హ్యాపీగా ఉండింది అనమాట. సో అందుకే నేను video షూట్ చేస్తున్నాను తెలిసి మంచిగా రెడీ అయ్యి <laughs> చూస్తుంది, పోజులు ఇచ్చుకుంటూ కూర్చుంది. సో ఫైనల్గా మొత్తానికి అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము, ఫతేపూర్ మైసమ్మ. సో ఎంతమందికి గుడి తెలుసో కామెంట్ చేసేయండి, అలాగే లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, video స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. కల్పిస్తుంది. మీకు బయలుదేరి వచ్చేసాము, రీచ్ అయ్యాము ఫైనల్లీ. ఇక్కడ మేకపోద్దున అవంతా కట్టేస్తున్నారు మా వాళ్ళందరూ, తలా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర నిల్చొని అందరూ ఒక్కొక్క పనిలో ఉన్నారనమాట. ఈరోజు అది మృగశిర కార్తె కాబట్టి ఫుల్ జనాలు ఉన్నారండి, నమ్మరు, గ్యాప్ గ్యాప్ లేకుండా ఉన్నారనమాట. సో నిన్ననే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే టెంట్ ఆర్డర్ ఇచ్చారనమాట. సో వాళ్ళు ఆల్రెడీ టెంట్ పెట్టించారు. ఇంకా అంతలోపు car pooja చేయించుకుందామని ఇక్కడికైతే వచ్చాము. సో కొత్త కార్ అని ఏంది పాత కార్ చూపిస్తుంది అనుకుంటున్నారు కావచ్చు. సో కొత్త కార్ కూడా ఉందండి పక్కనే. సో మా అక్షయ్ని video షూట్ చేయమంటే పాత కార్ని మాత్రమే చూపిస్తుండు, బట్ కొత్త కార్ని చూపించలేడు అనమాట. సో ఫుల్ జనాలు ఉన్నారు, చెప్పింది కూడా వినిపించట్లేదు. సో ఫైనల్గా పూజ అయితే అయిపోతుందండి, మీరు పూజ చూసేయండి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను మీకు.
నమస్తే కరుణారుణే కోలాచల భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే సర్వజ్ఞే సర్వవ్రతే సర్వదుఃఖ భయంకరి సర్వపాపహరే.
దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. బండి చుట్టూ తిరిగి రండి. సర్వమంగళ మహాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవే ధీమహి విష్ణుపత్నే చ విద్మహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆపదబంధాధారం ధాతారం పట్టు దాతారం సర్వసంపదః లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నారాయణాయ విద్మహే. పట్టుకొని కొట్టు. రెండు పచ్చలు తీసి పెట్టండి.
సో పాత కార్ని పూజ ఎందుకు చేయించున్నామంటే మనం వెహికల్కి ఇయర్లీ వన్స్ పూజ ఖచ్చితంగా చేయించుకోవాలి.
రండి, దండ కట్టుకుని పోయి ఆట
మేము చేయించుకొని, మేము కొన్నప్పుడు చేయించుకున్నామండి, తర్వాత అసలు చేయించుకోలేదు.
రండి రండి.
ఎట్లాగో అమ్మవారి గుడికి వస్తున్నాము.
అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి.
అమ్మవారు కూడా చాలా ఫేమస్ అనమాట. మాకు కూడా చాలా ఇష్టమైన అమ్మవారు ఫతేపూర్ మైసమ్మ.
రండి, అందరు కూడా రండి.
సో ఎందుకు చేయించుకోవద్దని ఈ కార్ని కూడా పూజ చేయించుకున్నాం అనమాట.
అమ్మవారిని మనసులో ధ్యానిస్తూ
సో ఇక్కడ పక్కన చూసారు కదండి, అదే కొత్త కారు.
యాని తాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని విష్ణు ప్రక్షంతే పాపోహం పాప కర్మాణం పాప పాపసంభవాత్ రాహిమం కవయా దేవా శరణాగత వత్సల్యభ శరణం నాస్తి తత్వమేవ శరణం మమ తస్మాన్ కృపాలుభవాన్ రక్ష రక్షతమాపతి.
అది వచ్చి మా మామయ్య వాళ్ళ కారు అనమాట. సో ఆ కారు పూజనే జరుగుతుంది ఈరోజు. దాంతోపాటు మేము కూడా చేయించేసుకున్నాము. సో ఏదో స్టార్టింగ్లో బిల్డప్ ఇచ్చి అది ఇది అనుకోకండి. సో చెప్పాను, నార్మల్గా చెప్పాను, అది మాదని అయితే మీకు చెప్పలేదు కదా.
అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
సో అదనమాట.
ఆత్మ ప్రదక్షిణానంతరం నమస్కారం సమర్పయామి.
సో ఆ కార్ పూజ ఈ కార్ పూజ ఒకటేసారి జరుగుతుంది. ఇంకా అమ్మవారి దగ్గర చేయించుకోవడం చాలా అంటే చాలా మంచిది. అప్పుడప్పుడు వెహికల్కి పూజ చేయిస్తూ ఉండాలన్నమాట ఖచ్చితంగా. సో ఇంకా పూజ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి. ఏం జనాలు ఉన్నారు పంతులు చూడండి, ఒక్కటేసారి 2 కార్లు పూజ చేపిచ్చేస్తున్నారంటే మీరే ఆలోచించండి ఎంత జనాలు ఉన్నారనేది. చాలా రష్ ఉండింది. నేను లిటరల్లీ మా అక్షయ్ తప్పిపోయాడు అనుకున్నా అనమాట. దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్షయ్ అందరం ఒక దగ్గర ఉన్నాం, కొందరు అటు కొందరు ఇటు అయిపోతున్నారు, ఫుల్ రష్ ఉంది. తను మా మరిది వాళ్ళతో ముందు వెళ్ళిపోయిండు అనమాట. నేను అనుకున్నాను అక్క బయటనే ఉండే కదా, లేడు లేడు లేడు, చూద్దామని కనిపిస్తలే, ఫోన్ చేద్దామని ఫోన్లు కలుస్తలేవు లోపల.
ఈ ఆట మారు
సో ఫుల్ టెన్షన్, లోపల దర్శనానికి వెళ్ళానా ఫుల్ టెన్షన్, నేను సరిగ్గా మొక్కుకొని కూడా మొక్కుకోలేదండి, అంత టెన్షన్ పడ్డాను.
శశి ఇటు రావటం జరుగు.
దర్శనం చేసుకొని ఇట్లా వచ్చేసరికి మా మరిది వాళ్ళ దగ్గర ఉండనమాట. సో నాకు అప్పుడు భయమైంది, ఇంత జనాలు ఉన్నారు ఫస్ట్ టైం అండి. అంటే మేము అమ్మ వాళ్ళతో వెళ్ళేటప్పుడు చిన్న ఉన్నప్పుడు వెళ్ళాము, అప్పుడు ఫుల్ రష్ చూసిన. ఇంకా చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంత రష్ చూడడం అనేది. దాంతోడు వర్షం పడుతుందండి ఈరోజు, కావాలని వర్షం పడ్డట్టే ఉంది.
చెప్పులు వేసుకోండి రా.
వర్షము, జనాలు, ఫుల్ రష్ అంటే రష్ ఉండింది. సో ఫైనల్గా కార్ పూజలు అయితే అయిపోయాయి. చూడండి ఎంతమంది చిన్న చిన్న కోడి పుంజు, మేకలు, యాటలతో తిరుగుతూనే ఉన్నారు. అంత జనాలు వస్తున్నారనమాట. అన్ని వెహికల్ పూజలు జరుగుతూ ఉన్నాయి. ఫుల్ గుడి అయితే ఫుల్ రష్, సందడి సందడిగా ఉండింది. సో పూజ అయిపోయిన తర్వాత ఒక 3 రౌండ్స్ వేయమన్నారు గుడి చుట్టూ కాబట్టి ఇంకొక 3 రౌండ్లు వేద్దామని కార్లు అయితే కూర్చున్నాము, తిరుగుతూ ఉన్నాం అనమాట. సో మా మరిది వాళ్ళది కొత్త కారు కాబట్టి వాళ్ళని చూస్తూ కాసేపు అక్కడ వెయిట్ చేసాము. సో ఏంటంటే వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, ఆ కార్స్ తీయడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. ఒక వెహికల్ ఇటు పోతే ఒక వెహికల్ ఇట్లా అడ్డం అడ్డం ఉన్నాయి అనమాట. సో అది మా మరిది వాళ్ళది, ఇది మాది. ఇంకా ఒక 3 రౌండ్లు వేసిన తర్వాత వంట పనులు అవి చూసుకోవాలన్నమాట. సో చాలా ఒక 3 మా మరిదికి జాబ్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్నామండి. ఆ video కూడా ఉంటుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట అమ్మవారి గుడికి వచ్చింది. సో దాని తర్వాత ఇదే మళ్ళీ నేను ఇక్కడికి రావడం అనేది. సో ఎక్కడ చూసినా జనాలన్నీ, ఎక్కడ చూసినా జనాలు, కోడి పుంజు. అయితే మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఎట్లా అంటే ఒక 2-3 కోడి పుంజులు పెంచేదనమాట. పెంచేసి ఆ కోడి పుంజులు కోసి చుట్టాలందరూ పిలిచి పెట్టేదండి. నిజంగా మా అమ్మ అప్పట్లో చాలా గ్రేట్ అనమాట. తన దగ్గర డబ్బు లేకపోయినా నలుగురికి పెట్టాలి, అందరు నా వాళ్ళే అని ఆలోచిస్తుంది. సో అప్పట్లో చాలా నాకు బాగా గుర్తుంది. ఒక 4-5 కోసేవాళ్ళు అనమాట. అప్పటికి మా చుట్టాలు అనేవాళ్ళు, నువ్వు ఇట్లా కోడి పుంజులను కోస్తే పిలవకు. కానీ ఏం చేస్తుంది చెప్పండి, మా అమ్మకు ఉన్న దాంట్లోనే తన మనస్ఫూర్తిగా పెడుతుందండి ఎవరికైనా. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ మా అమ్మ వాళ్ళు బాగా వస్తారు ఈ టెంపుల్కి. మేమైతే అప్పుడప్పుడు వెళ్తామన్నమాట. సో ఈ మధ్య అమ్మ వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు అంటే ఈ ఇయర్లీ ఒక 2 ఇయర్స్కి ఒకసారి. కానీ నేను చిన్నప్పుడు అయితే రెగ్యులర్ వచ్చేవాళ్ళు. ఇంకా అంత అయిపోయిన తర్వాత మా ఆడబిడ్డ కొంచెం లేట్గా వచ్చిందనమాట, లేట్ కమర్ తను ఎప్పుడు. సో ఇంకా వచ్చింది, కాసేపు అట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇక్కడ అందరూ చూడండి ఆటలతోనే వచ్చిర్రనమాట. అందరు టెంట్లు వేసుకున్నారు, అందరు బిజీ బిజీ ఉన్నారనమాట. మేమే కాదు చాలామంది ఉన్నారు. సో మేమేందంటే కొంచెం మటను చికెన్ రావడానికి టైం పడుతుందని ఒక రైస్ అయిపోయింది, ఇట్లా కూర్చొని ఉన్నాము. ఇంకా పిల్లలందరూ ఆడుతున్నారు. ఇంకా మా వాళ్ళందరూ చికెన్ మటన్ పనిలో బిజీ ఉండే అనమాట. సో నేను కొంచెం షాపింగ్ చేద్దాం అక్కడంతా అంటే గుడిలో ఎట్లా ఉంటుంది ఈ రోజు అంటే ఫుల్ జాతర ఉంటుందన్నమాట, మంచిగా ఉంటుంది. నేనేమైనా కొందాం చేద్దాం అనేసరికి లాస్ట్ మూమెంట్లో కొన్ని అనుకోనివి జరుగుతాయి కదండి, దానివల్ల నేను ఫుల్ డిసప్పాయింట్ అయిపోయి నేను లాస్ట్ ఎలాంటి షాపింగ్ కానీ ఎలాంటి చేయలేదు, ఫుల్ మూడ్ ఆఫ్ అయిపోయి అట్లానే కూర్చున్నాను. ఇంకా తర్వాత ఏం చేయలేకపోయాను అనమాట. సో అట్లా ఉండి కొన్ని లేకపోతే నీకు మీకు జాతర అదంతా చూపించాలనుకున్నాను నేను, తర్వాత వెళ్ళలేకపోయాను. మళ్ళీ పని ఉండి కూడా తొందరగా వచ్చేసాను అనమాట, నాకు కొంచెం వేరే పని ఉండే. సో ఇంకా మా ఆడబిడ్డ మేము కూర్చున్నాము, వీళ్ళు వచ్చి వంట చేస్తున్నా. నేను ఈసారి వంట దగ్గర ఎక్కడ పోలేదండి, ఎందుకంటే నాకు కొంచెం బాగాలేదు కూడా, కొంచెం ఓపిక కూడా లేకుండే, అప్పుడంత యాక్టివ్గా లేదు. ఎందుకంటే కొంచెం ట్రైనింగ్కి వెళ్ళడం రావడం కొంచెం వీక్ ఉన్నా అనమాట. అందుకే నేను ఏది వీటి జోలికి పోలే, వాళ్ళే చేసేసుకున్నారు. సో ఇక్కడ మటన్ రెడీ అవుతుంది. కొంచెం వచ్చేసరికి లేట్ అయ్యాయి కాబట్టి వంట చేయడానికి కూడా టైం పట్టింది. ఇదేమో బోటి అంతకు మ్యాగ్నేట్ చేసి పెట్టేశారనమాట. సో మనం ఇంట్లో చేసుకున్నట్టు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని చేస్తే అస్సలు కుదరదండి. అందుకే రఫ్గా చేసేయాలన్నమాట గుళ్ళో ఫంక్షన్లలో కొంచెం మనకు వచ్చిన దాంట్లో. అక్కడ మా మరిది మా సతీష్ వచ్చి అటు చూడండి చికెన్ కోసం అటు ఏదో తంటాలు పడుతుండు, అసలే వంట చేసినట్టు అనమాట. తనకి రావడమే తక్కువ తను. సో అది చికెన్ కోసం అటు ప్రిపరేషన్స్ అనమాట. ఇటేమో మటన్ కోసం అటు చిన్నది అది అయిపోయిన తర్వాత బోటి పెడతారనుకుంటా. సో ఇట్లా ఫుల్ బిజీగా హడావిడిగా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీ ఉన్నారనమాట. నేనేమో video షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఏం చేస్తాను చెప్పండి, అందరు 4 చేతులు పెడితే అది పనే కాదు, ఒక వచ్చిన వాళ్ళు ఒకటి ఇద్దరు చేస్తే తప్ప. సో అందుకే నేను చూస్తున్నాను అనమాట, చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మనం కూడా ఎందుకు చేయి పెట్టి గెలుక్కోవడం, ఊరికే చేయనివ్వని నేను కామ్గా ఉన్నాను.
సో అటు అటు ఇటు అటు ఇటు ఉరుకుతూ ఉన్నారనమాట, అది వేసుకుంటూ ఇది వేసుకుంటూ వెతుక్కుంటూ. సో అట్లా ఫుల్ అందరితో చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో ఒక చిన్న ఫంక్షన్ అయితే అటెండ్ అయ్యామండి. సో ఆ పూజ వల్ల సో అందరం ఇలా కలిసామన్నమాట. ఫైనల్గా మొత్తానికి సక్సెస్, మంచిగా పూజ అయిపోయింది, తినేసాము. నేను తినడం కూడా షూట్ చేయలేకపోయాను, కుదరలేదు నాకు షూట్ చేయడం అనేది, అంటే ఓపిక కూడా లేకుండే. సో ఫైనల్గా ఇంకా మొత్తం పూజ వంటలు గింటలు అయిపోయిన తర్వాత లాస్ట్కి అమ్మవారికి నైవేద్యం తీసుకొని వెళ్తాం కదా, దీంట్లో రైస్, అన్నము, ఇంకా అవి కొంచెం కాల్చినవి మటన్ ముక్కలు అవి అన్నీ తీసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చి అందరం తినేసి ఈవినింగ్ టైంలో ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. సో ఇదండి ఈరోజు మా వ్లాగ్ వచ్చి అమ్మవారి టెంపుల్లో జరిగిన వ్లాగ్. సో మీకు నా video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే అమ్మవారి టెంపుల్ ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా విలేజ్ వచ్చి అమ్మ వాళ్ళది వచ్చి జడ్చర్ల, సారీ అమ్మ వాళ్ళది వచ్చి నవాపేట మరికల్ అండి. అక్కడ నుంచి ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. మహబూబ్ నగర్ నుంచి చూసే వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. తప్పకుండా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకుండా సపోర్ట్ చేస్తుండండి. Thank you everyone.